హాయ్ అండి, ఈరోజు నేను మీకు chocolate banana cake చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్, అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. ముందుగా గిన్నెలో నాలుగు పండిన అరటిపళ్ళు వేసుకోవాలి. చిన్నవి అయితే నాలుగు, పెద్దవి అయితే రెండు సరిపోతుంది. అందులో ఒక కోడిగుడ్డు వేసుకోవాలి. వీటిని ఫోర్క్ సహాయంతో బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత అరకప్పు బెల్లం వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు నూనె పోసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. బౌల్ మీద జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా, ఒక స్పూన్ అన్స్వీటెన్డ్ కోకో పౌడర్, పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి. ఇది వేసుకోవటం వల్ల కేక్కి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అర టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత దాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి ఒక పావు కప్పు పాలు పోసుకొని మరలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బటర్ పేపర్ వేసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానిపైన చాక్లెట్ సిరప్ వేసుకున్నాను, ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. దాన్ని మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. దాన్ని one eighty degrees five minutes pre heated అవెన్లో forty five to fifty minutes bake చేసుకోవాలి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత నైఫ్తో చెక్ చేసుకున్నట్లయితే ఏమీ అంటుకోలేదు కాబట్టి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.